రే, రేపే నీకు ఉరిశిక్ష. నీ చివరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు.
నేను చాలా రోజులైంది మంచిగా నిద్రపోయి. రిలాక్స్ ఆన్ మ్యాట్రెస్ మీద పడుకుందాం అనుకుంటున్నా.
రిలాక్స్ ఆన్ ఎందుకు?
రిలాక్స్ ఆన్ మ్యాట్రెసెస్ ఎందుకంటే వీళ్ళు యూజ్ చేసే లాటెక్స్ థైలాండ్ ఇంకా కేరళ నుంచి వస్తుంది. ఎన్ని సెంటీమీటర్స్ మ్యాట్రెస్ కావాలన్నా మనకు చేసిస్తారు. వీళ్ళు యూజ్ చేసే రా మెటీరియల్ 100% బ్రాండెడ్ ఉంటుంది. సెంచరీ వాళ్ళ బ్రాండే వాడతారు. మనకు కావాల్సిన విధంగా మన ముందే రెడీ చేసిస్తారు. సిటీలో అయితే వన్ డేలో డెలివరీ చేసేస్తారు. Relax On, good choice for good sleep.
Location మన విజయవాడ భారతీ నగర్ లో ఉన్న నోవోటల్ దగ్గరే సర్వీస్ రోడ్ లో ఉంటుంది. Relax On mattress factory outlet.
Vizag transfer అవుతున్నాను, మరి నా పరిస్థితి ఏంటి?
వైజాగ్లో కూడా బ్రాంచ్ ఉంది, కైలాసగిరిలో.
అవునా?
హా, ఖాకీకైనా కావాల్సింది.
ఖైదీకైనా కావాల్సింది.